Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కె వరలక్ష్మి గారు రచించినటువంటి దృశ్యాలు అనే కథ. ఈ కథ పిడపర్తి వెంకటరమణ శర్మ గారి జ్ఞాపకార్థం నిర్వహించినటువంటి కథల పోటీలో బహుమతి పొందిన కథ. మరి కథలోకి వెళ్దామా? ఐదో అంతస్తు బాల్కనీలో కూర్చుని ఉన్నాడు ప్రభాకరమూర్తి. అతని ముందు విశాలమైన రోడ్డు, రోడ్డుకవతల అంతూ దరి లేని సముద్రం. గత 2 ఏళ్లుగా సముద్రాన్ని అలా కళ్లలో నింపుకుంటూనే ఉన్నాడు. నిరంతరం సముద్రం అలా రోడ్డు మీదకొచ్చి కెరటాలను వంపి వెనక్కి వెళ్ళటం విసుగు విరామం లేని చర్య. ఈ భవంతిని నిర్మించినప్పటి నుంచి ఎన్నో ఏళ్లుగా అతను ఎన్నడూ సముద్రాన్ని గమనించిందీ లేదు. ఈ 2 ఏళ్లుగా నిద్రపోయేటప్పుడు తప్ప గమనించకుండా ఉన్నదీ లేదు. ఎంతో ఇష్టంగా ఏ వ్యూ నుంచి చూసినా సముద్రం కనిపించేలా ప్లాన్ చేసి నిర్మించుకున్నటువంటి భవంతి అది. ఆ సముద్రంలాగే 2 ఏళ్ల క్రితం వరకు విసుగు విరామం లేని పరుగుల జీవితం గడిపాడు మూర్తి. ఏనాడు అతనికి వయసు గుర్తుకు రాలేదు. ఆ పరుగుల జీవితంలోని ఆనందాన్ని, దానివల్ల వచ్చి పడే సంపదను చాలా ఎంజాయ్ చేశాడు. ఉన్నట్టుండి ఉద్ధృతంగా ప్రవహించే నదికి అడ్డుకట్ట వేసినట్టుగా అనారోగ్యం తనను సంకెళ్లు వేసి ఆపేసింది. హాస్పిటల్ రిజిస్టర్లో చూస్తే గుర్తుకొచ్చింది నిరుడే తన వయసు 70 దాటిందని. అయితే ఏమైంది? అదో లెక్క కాదు తనకి. ఎంత డబ్బైనా ఖర్చు చేసి తిరిగి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతాడు, ఎప్పట్లాగే లేడీలాగా పరిగెడతాడు అనుకున్నాడు. కానీ చిత్రంగా ఆ పరుగులకు కళ్ళెం వేస్తూ కాళ్ళు రెండూ పట్టేశాయి. ఎన్నెన్నో పరీక్షలు, ఎందరో డాక్టర్లు, ఏవేవో అర్థం కాని పేర్లు. 3 నెలల హాస్పిటల్ వాసం ముగిసి వీల్ చైర్లో ఇంటికి చేరుకున్నాడు. ఇప్పుడు ఇక చేరుకున్న చక్రాలే అతని కాళ్ళయ్యాయి. ఇంటికొచ్చిన తర్వాత 6 నెలల పాటు మందులు మింగుతూ లేచి తిరగలనని ఎదురు చూశాడు. క్రమంగా ఆ ఆశ కూడా అడుగంటిపోయింది. మిగిలిన మందుల సైడ్ ఎఫెక్ట్ వల్ల వెన్నెముక బలహీనమైపోయింది. ఒంట్లో ఓపిక హరించిపోయింది. అయినా మొండిగా వీల్ చైర్తోనే తిరగాలని చూశాడు. అతని వ్యాపారం అలాంటిది. నిరంతరం విమానాల్లో తిరిగినవాడు తిరిగినట్టే ఉండేవాడు. కానీ కొడుకు రాహుల్ అతని సాహసాన్ని సమర్థించలేదు. ఇక పరుగులు ఆపమన్నాడు. అన్నీ తను చూసుకుంటానన్నాడు. బయటికి కదలకుండా కట్టడి చేసేశాడు. మూర్తి భార్య కూడా కొడుకునే వెనకేసుకొచ్చింది. ఆ పిల్ల కాకి వాడికేం తెలుసులే, కాళ్ల బేరానికి రాకపోడు అనుకున్నాడు మూర్తి. కానీ అలా జరగలేదు. మొదట్లో తన సలహాల కోసం వచ్చేవాడు. అన్నీ తండ్రితో సంప్రదించేవాడు. రాహుల్ క్రమంగా అతని ప్రమేయాన్ని తగ్గిస్తూ వచ్చాడు. ఇప్పుడు ఇక మూర్తి ఉత్సవమూర్తి అయిపోయాడు అని మూర్తి అనుకోని రోజు ఉండటం లేదు. అతని బుర్రలో ఎన్ని ఆలోచనలు గింగిరాలు తిరుగుతున్నా అతని చూపులు మాత్రం సముద్రం మీదే నిలిచుంటాయి. సముద్రంలో తిరుగుతున్న బోట్స్ మీద అతని చూపు అతుక్కుపోయింది. ఎన్నిసార్లు తను బోటింగ్కి వెళ్ళాలనుకున్నాడు. ఎన్నిసార్లు షిప్లో ఎక్కడికైనా ట్రిప్ వేస్తానని భార్య లక్ష్మికి మాట ఇవ్వలేదు.
ఇప్పుడిక అవేమీ సాధ్యపడవు. క్రమంగా తన లోపలి ధైర్యం, స్పోర్టివ్నెస్ అడుగంటిపోయింది. అసంతృప్తి ఆవరించుకుంది. దానివల్ల కోపం, దిగులు అలుముకుంటున్నాయి. ఊహించని ఈ విపత్తు తన మీద ఇలా విరుచుకుపడుతుందని మూర్తి కలలో కూడా అనుకోలేదు. ఈ మధ్య అతనికి మరో అనుమానం మొదలైంది, తన మాటను ఎవరూ ఖాతరు చేయటం లేదని. డైనింగ్ టేబుల్ దగ్గర అతను ఏదో చెప్పబోతే ఎవరూ వినిపించుకోనట్టే ఎవరి సంభాషణల్లో వాళ్ళు ఉంటున్నారు. కొన్ని విషయాలు అతనికి తెలియాలి అన్నట్టు చెప్తారే కానీ అతని నిర్ణయాన్ని ఎవరు అడగటం లేదు. కొన్ని విషయాలు తనకు చెప్పకుండానే దాటవేస్తున్నారని అతను గమనించాడు. ఒకటే పరుగుతో సంపాదించిన కోట్ల ఆస్తి తనను ఈనాడు ఆదుకోవటం లేదు. ఆ ఆస్తితో తనకేమీ అవసరం లేకుండా పోయింది. తనిప్పుడు కావాల్సినంత ఖర్చు పెట్టలేడు. అసలు తనకు డబ్బుతో అవసరమే లేకుండా పోయింది. అన్నీ వాళ్లే చక్కబెట్టుకుంటున్నారు. తన చేతుల్లో డబ్బులు ఉండవని తెలియటం వల్ల తన కేర్ టేకర్కి కూడా తన మీద గౌరవం పోయినట్టుంది. తను బాగా ఉన్నప్పుడు నంగి నంగిగా చేతులు నలుపుకుంటూ బక్షీస్ అడిగే బాలాగాడు ఇప్పుడు తన దగ్గర డబ్బు ప్రసక్తి తేవటం మానేశాడు. చివరికి వంటలక్క వరాలమ్మ కూడా ఏం వండమంటారు అని అడగడం మానేసింది. డ్రైవర్ రాజు మాత్రం అప్పుడప్పుడు పలకరించి వెళ్తూ ఉంటాడు. సముద్రంలో దూరంగా దిగంతం దగ్గర చిన్న గీతలా కనిపించిన ఓడ ఒకటి పై పైకొస్తూ పెద్దదవుతోంది. వేసుకున్న బట్టల నుంచి ఆడో మగో తెలియటం లేదు కానీ చిన్నపిల్లలిద్దరూ ఒడ్డున ఇసుకలో పరుగులెత్తుతూ ఆడుకుంటున్నారు. అక్కడికి దగ్గరలో వాళ్ళ తల్లిదండ్రులు కాబోలు వాళ్ళనే చూస్తూ కబుర్లు కలబోసుకుంటున్నారు. Thank God, కళ్ళద్దాలలోంచి తను అన్నీ చూడగలుగుతున్నందుకు. హఠాత్తుగా తన బాల్యం గుర్తొచ్చింది మూర్తికి. ఇన్నేళ్లుగా మరిచిపోయిన బాల్యం. ముందుగా పెద్దక్క గుర్తొచ్చింది. ఒరే ప్రభా అని పిలిచే పెద్దక్క. మూర్తికి ఇద్దరక్కలు, ఒక తమ్ముడు, ఒక చెల్లి. తల్లి తండ్రి వాళ్ళ పనుల్లో తీరిక లేకుండా ఉంటే వాళ్ళ పెద్దక్కే అందరినీ చూసుకునేది. స్నానాలు చేయించడం, అన్నాలు తినిపించడం, పాఠాలు చదివించడం, ఆటలు ఆడించడం, కథలు చెప్పటం, నిద్రపుచ్చటం అందరూ. ముఖ్యంగా తను పెద్దక్కని అంటిపెట్టుకుని తిరిగేవాడు. పెద్దక్క చెప్పే కథలు ఎంతో బాగుండేవి. ఎప్పుడూ పుస్తకాలు చదువుతూ ఉండే పెద్దక్క నిద్రపోయే ముందు రోజూ కథలు చెప్పేది. పెద్ద పందిరి మంచం మీద మధ్యలో పెద్దక్క అటు ఇద్దరు, ఇటు ఇద్దరు తమ్ముళ్ళు చెల్లెళ్ళు. అక్క చెప్పే కథ బాగా వినపడాలని తనెప్పుడు అక్కపక్కనే చేరేవాడు. ఒక్కోసారి మిగిలిన ముగ్గురు ఏడ్చి గొడవ పెడితే చీటీలు వేయాల్సి వచ్చేది. ఆ చీటీలు తనే రాసి అన్నిటి మీద తన పేరే రాసుకునేవాడు. మూర్తి పెదవుల మీద నవ్వు పొంగింది. బాల్యం ఎవరికైనా మధురమైంది అని ఎందుకంటారో అర్థమైంది. 15 ఏళ్లకే పెళ్లి చేసి పంపించిన పెద్దక్క ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసేవాళ్ళు తాము నలుగురు. చిన్నక్క తాను చెప్తానని సిద్ధమయ్యేది కానీ అవి ఎవరికీ నచ్చేవి కావు. అసలు చిన్నక్క కథలు చెప్పడమే రాదు అని తేల్చేశాడు ఒకసారి తను.
చిన్నక్క ఉడికిపోయి పక్కనే ఉన్న రాగి చెంబుతో తన నెత్తి మీద ఒక్కటిచ్చింది. అప్రయత్నంగా తల తడుముకున్నాడు మూర్తి. చిలిపి తగాదాల్లోనే ఎంతెంత ప్రేమలు, ఎంతెంత అభిమానాలు. పెద్దదై ఎవరి జీవితాలు వాళ్ళయ్యాక ఆ ప్రేమలు అభిమానాలు ఎప్పుడు ఇంకిపోయాయో గుర్తుకు రావటం లేదు. లేదు, వాళ్ళు నలుగురు తనకు ఉత్తరాలు రాసి తర్వాత కాలంలో ఫోన్లు చేసి తనతో బంధాన్ని వదులుకోకూడదని చాలా ప్రయత్నించేవారు. తనే సంపాదన అనే బిజీలో కూరుకుపోయి వాళ్ళను పట్టించుకోవటం మానేశాడు. తనను చూడాలని వాళ్ళొస్తే పలకరించడానికి తనకు టైం ఉండేది కాదు. అన్నీ లక్ష్మి చూసుకుంటుందిలే అని వదిలేసేవాడు. తను కారుల్లోనూ వాళ్ళు కాలినడకనా తిరిగే వ్యత్యాసం వచ్చాక లక్ష్మి కూడా వాళ్లను దూరం పెట్టింది. ఆర్థికపరమైన అవసరాల కోసం వాళ్ళెవరూ చేయి చాచి తన దగ్గరికి ఎప్పుడూ రాలేదు. వస్తారేమో అనే భయం లక్ష్మికి ఉండేది. వాళ్ళెవరి పిల్లల పెళ్ళిళ్ళకి శుభకార్యాలకి వెళ్ళిన గుర్తు కూడా లేదు తనకి. ఎక్కడి వరకు ఎందుకు, తన తండ్రి పోయాక తల్లి వచ్చి తమ ఇంట్లో ఉన్నప్పుడు ఇంటికి ఎవరైనా గెస్టులు వస్తే అమ్మను ఒక గదిలో పెట్టి తలుపు గడియ వేసేసేది లక్ష్మి. పల్లెటూరులో జీవించి నలిగిన చీరల్లోనే జీవితం గడిపితే మాత్రం అమ్మకు ఆ మాత్రం గ్రహింపు ఉండదని తామెలా అనుకున్నారు? కాదు, ఉంటే ఉండనీలే అని ఒక నిర్లక్ష్యం. ఆ మర్నాడే అమ్మ తన బట్టలు సర్దుకుని ఎందుకు వెళ్ళిపోయిందో తనకు తెలియదా? అవన్నీ తనకు తెలియకుండా జరిగిపోయాయని ఇప్పటికీ తనను తాను మభ్యపెట్టుకోవటం ఎంతవరకు సమంజసం? మూర్తి కళ్ళల్లోకి నీళ్లొచ్చాయి. ఈ మధ్య ఎందుకో పిలవకుండానే కన్నీళ్లు ఉబికి వస్తున్నాయి. భుజం మీద టవల్తో ఒత్తుకున్నాడు. ఇప్పుడు తన తల్లి లేదు, రెండో అక్క లేదు, మిగిలిన వాళ్ళు ఎలా ఉన్నారో తనకు తెలియదు. తను ఇలా అయిపోయాడని వాళ్లకు తెలుసో లేదో. వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా లేవు తన దగ్గర. బీచ్లో పిల్లల ఆట ముగిసింది. తల్లిదండ్రులతో కలిసి వెళ్ళటానికి సిద్ధమయ్యారు. ఈ లోపల రోడ్డు మీద వెళుతున్న వాహనాలన్నిటికీ చెయ్యి ఊపుతూ పగలబడి నవ్వుకుంటున్నారు. అందులో అంత ఆనందం ఏముందో. మూర్తి కళ్ళల్లోకి ఆనందం పొంగి వచ్చింది. అంతలో మరో దృశ్యం మీదకి అతని దృష్టి మళ్ళింది. ఒక ఆడమనిషి తనంత పొడవున్న ప్లాస్టిక్ సంచి ఒకటి భుజానేసుకుని రోడ్డు పక్కన దొరుకుతున్న ఏదో పనికిరాని పాత సామాన్లు ఏరుకుంటోంది. ఆమె కూతురు కాబోలు, 6 ఏళ్ల పిల్ల. రోడ్డుకి అవతల ఏం దొరికిందో ఆనందంగా యువతలకు పరిగెత్తుకొస్తోంది. హఠాత్తుగా ఆటో ఒకటి ఆ పిల్లను రాసుకెళ్ళినంత వేగంగా వెళ్ళింది. మూర్తికి గుండె ఆగినంత పనయింది. ఆ పిల్లగాని తల్లి గాని అదేమీ పట్టించుకున్నట్టే లేదు. ఆ పిల్ల అదే వేగంతో వచ్చి తల్లిని వాటేసుకుంది. ఆనందంగా ఏదో చెప్తోంది. ఆ తల్లి వినిపించుకోకుండా ముందుకెళ్ళిపోతోంది. చిన్నప్పుడు తను తల్లిని అలా వాటేసుకుంటే ఆమె చేస్తున్న పనిని పక్కన పెట్టి తన జుట్టు నిమిరి బుగ్గలు పుణికి ముద్దు పెట్టుకునేది. గుండె మీద నుంచి చేతిని తీస్తూ చూసుకున్నాడు మూర్తి. ముంజేతుల నిండా ముడతలు, అద్దంలో చూసుకుంటే ముఖం నిండా ముడతలు. ఈ మధ్య డై వేసుకోక జుట్టంతా ఎప్పుడో ముగ్గుబుట్ట అయిపోయింది. ఎంత ముసలివాడైపోయాడో తను.
మూర్తికి మళ్ళీ దుఃఖం పొంగి పొరలింది. ఎంతో దిగులుగా ఉంది. హఠాత్తుగా కోడలు ప్రవీణ పిల్లవాడిని వెంటబెట్టుకుని హరీబరీగా వచ్చింది. పెట్టు పెట్టు తొందరగా, తాతగారి కాళ్ళకు దండం పెట్టు అంటోంది ఇంగ్లీష్లో. వాడు ఫోన్లోకి చూసుకుంటూ ఏదో లోకంలో ఉన్నాడు. చేయి పట్టండి అంటూ చేతులు అక్షింతలు కొన్ని ఎత్తి పడేసింది. 12 ఏళ్ల పిల్లవాడు ఫోన్లోకి తప్ప మరి దేనికి తలవంచని వాడి తలను బలవంతంగా 2 ఇంచులు వంచగలిగింది. మూర్తి అక్షతలు పైకి జల్లాడు. కొన్ని కోడలి తల మీద కూడా పడ్డాయి. ఆమె చికాకును కనపడనీయకుండా దులుపుకుంది. తిరిగి పిల్లవాడి రెక్క పట్టుకుని ఈడ్చుకెళ్తుంటే వెనక నుంచి అడిగాడు, ఏమిటమ్మాయి విశేషం ఈవేళ? పండగ కదా ఈవేళ అందామె. ఒక్క క్షణం ఆగి ఏం పండగ అంటాడేమోనని వినాయక చవితి అంది. ఎవరు తరుముకొస్తున్నారని అంత పరుగులు అనుకున్నాడు మూర్తి. 2 ఏళ్ల క్రితం వరకు తాను ఇలాగే పరుగులు పెట్టిన విషయం మర్చిపోయాడు. సముద్రం మీద ఏదో పక్షులు గుంపులుగా వాలి పైకి లేస్తున్నాయి. పండగలన్నీ ఎప్పుడో వాట్సాప్ మెసేజ్లకు పరిమితం అయిపోయాయి. నలుగురు కలిస్తేనే కదా పండగ అనుకున్నాడు మూర్తి. తన ఇద్దరు కూతుళ్ళు, మనవరాలు, అంతే కొడుకు కూతురు భూగోళానికి అవతల పక్కనున్నారు. పండగలకి పబ్బాలకి రారు. తన బాల్యంలో పండగంటే ఎంత సందడుండేది. మేనత్తలు, అక్కలు కుటుంబాలతో రావటం, తలంట్లు, కొత్త బట్టలు, పిండి వంటలు, ఊరి మీద పడి తిరగడాలు, సినిమా హాళ్లలో ఇరుక్కుని సినిమాలు చూట్టాలు, అర్ధరాత్రి దాటే వరకు కబుర్లు, ఎక్కడ చోటు దొరికితే అక్కడ పడి నిద్రపోవటాలు ఎంత బాగుండేది. వాళ్ళంతా వెళ్ళిపోయాక ఇల్లు చిన్నబోయి మళ్ళీ పండగెప్పుడొస్తుందా అని ఎదురు చూడటం. తను కలిగినింటి అమ్మాయిని పెళ్లి చేసుకుని సిటీకి వచ్చేశాక 2 సార్లు కాబోలు వెళ్ళగలిగారు తమ ఇంటి పండగలకి. అక్కడ లక్ష్మి తన వాళ్ళెవ్వరితోనూ కలవలేకపోయేది. పైగా అదంతా అనాగరిక పద్ధతని తేల్చేసింది. అలాంటి చోట్లకు వెళితే తన పిల్లలు చెడిపోతారని భయపడింది. ఆమె ఆస్తి నిచ్చెన మెట్లెక్కి పైకొచ్చే ప్రయత్నంలో ఉన్న తను ఆమె అన్నదేది కాదని ఖండించలేకపోయేవాడు. నేను అక్కడి నుంచే వచ్చాను కదా అని అనలేకపోయాడు. ఇప్పుడు ఒకసారి కాలం వెనక్కి నడిచి ఒకే ఒక్కసారి తన వాళ్ళందరితో గడపగలిగితే. జనం సందడి వల్ల సముద్రపు హోరు స్పష్టంగా వినిపిస్తోంది. హఠాత్తుగా గుర్తుకొచ్చింది. ఒకసారి తన తమ్ముడు ఏదో ఆర్థికపరమైన ఇబ్బందులో ఉండి తనను సాయం అడగాలని వచ్చాడట. తను సరిగ్గా పలకరించలేదని అడగకుండానే వెళ్ళిపోయాడట. తర్వాత తల్లి చెబితే తెలిసింది. అప్పుడైనా తను అడగచ్చు కదా, తనేమైనా పరాయివాడా అనలేదు. ఇంకోసారి తన ప్రాణ స్నేహితులింట్లో పెళ్ళికి వెళ్ళినప్పుడు తను తిరిగి వచ్చేబోతుంటే చెల్లెలు చొరవగా తన కారు దగ్గరికి వచ్చింది, పెద్ద బ్యాగ్ నిండా బట్టలు సర్దుకుని. అన్నయ్య, నాకు ఒంట్లో నలతగా ఉంటోందిరా, డాక్టర్లు పెద్ద హాస్పిటల్లో చూపించుకోమంటున్నాడు. నువ్వు వస్తావని నీతో వద్దామని ఆగాను. మీ బావ కూడా వెళ్ళి చూపించుకో అంటున్నాడు అంది.
ఇలా చెప్పా పెట్టకుండా తీసుకెళ్తే లక్ష్మి ఎలా రియాక్ట్ అవుతుందో తనకు బాగా తెలుసు. ఎక్కడికొస్తావు అన్నాడు. ఎంత మామూలుగా అందామనుకున్నా తన గొంతు హార్ష్గా పలికింది. తన ముఖంలోకే చూస్తున్న చెల్లెలు అక్కడ చికాకును కూడా గమనించి దెబ్బతిన్న పక్షిలా చూసింది. గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. అదే చివరిసారి తాను ఆమెను చూడటం. చిన్నప్పుడంతా అన్నయ్య అన్నయ్య అంటూ తన వెంట తిరిగిన తమ్ముడు చెల్లి అలా దూరంగా జరిగిపోయారు. లక్ష్మి వచ్చింది. పండగ అలంకరణ కాబోలు పట్టు చీర కట్టుకుని నగలన్నీ అలంకరించుకుంది. ఇంకా ఇలాగే ఉన్నారా పండగ పూట? రాహుల్ మీకోసం పొందూరు నుంచి కొత్త పంచెలు తెప్పించాడు అంటూనే, బాలా ఎక్కడ చచ్చావు అని అరిచింది. వాడు పరిగెత్తుకొచ్చాడు. అయ్యగారికి స్నానం చేయించి కొత్త బట్టలు కట్టాలని తెలియదా? తెలుసమ్మగారు, అయ్యగారే ఎప్పుడూ అలా సంద్రాన్ని చూస్తా ఉండిపోతారు. ఏటుందో మరి సంద్రంలో అని గొణుగుతూ గీజర్ ఆన్ చేయటానికి వెళ్ళాడు. పోన్లే చూసుకొని, ఎంత చూసినా ఇంకా కొన్నాళ్లే కదా. రాహుల్ బాబు సముద్రానికి దూరంగా కడుతున్న 20 అంతస్తుల ఫ్లాట్స్లోకి మారిపోదామంటున్నాళ్లే అంది లక్ష్మి. అవునా? తనతో ఒక్క మాట కూడా అనలేదే. అతనికి మళ్ళీ దుఃఖం పొంగి వచ్చింది. ఆసరా కోసం అన్నట్టుగా ఆమె నడుమును చేతులతో చుట్టేశాడు. ఉండండి, ఏంటిది, చీర నలిగిపోతుంది అంటూ వదిలించుకుని దూరంగా జరిగింది. అతనికి నీరసంగా నిస్సహాయంగా అనిపించింది. గొంతు బిగుల్చుకుని అభ్యర్థనగా అడిగాడు, లక్ష్మి, మా వాళ్ళందరినీ చూడాలనిపిస్తోంది, ఒకసారి పిలిపిస్తావా అన్నాడు. అంతలోనే అనుమానంగా వస్తారంటావా అన్నాడు. ఏ ఎందుకురారు, అసలే వాళ్ళు డబ్బు మనుషులాయే అంది లక్ష్మి. అయినా ఇప్పుడు ఏమైందని, ఏమైనా అయితే ఎలాగూ తప్పదు అంది వెనక్కి తిరుగుతూ. చూశారా, అలాంటి భార్య ఉంటే చాలండి, జీవితం సంక నాకిపోయినట్టే ఎవరిదైనా. అప్పుడు డబ్బులు ఇవ్వకుండా చేసింది. సర్లే, ఈయన ఏదో కొద్దిగా ఫీల్ అయ్యి ఈయన బాధపడుతూ అయ్యో వాళ్ళని చూడాలనిపిస్తోంది అని అన్నప్పుడు కూడా, ఏదో ఒక రోజు వస్తుందిగా అప్పుడు చూస్తారులే అంటే ఏంటి, నువ్వు పోతే వాళ్లే వస్తారులే చూస్తారని చెప్పని. వాళ్ళు చూడటానికి కాదు కదా ఆయన అడిగింది, వాళ్ళని ఆయన చూడాలనుకుంటున్నాడు. ఆ భావం అర్థం చేసుకోవాలా. ఏదో కార్యక్రమం ఉంటే వస్తారులే అని అంటే ఎంత ఇదండి అసలు. నిజంగా అలాంటి మాటలు మాట్లాడచ్చా? ఒక మనిషి అలా కోరుకుంటున్నప్పుడు, ఆ కష్టాల్లో ఉన్నప్పుడు, ఆ ముసలితనంలో అలా ఉండి అడుగుతూ ఉంటే ఆ భార్య అలా చెప్తోంది అంటే, అది కూడా కొడుకు ఏం ప్లాన్ చేస్తున్నాడో తెలియదు, కూతురు ఏం ప్లాన్ చేస్తుందో తెలియదు, భార్య ఏం చేస్తుందో తెలియదు, ఎవరూ చెప్పరు. ఒక ఒంటరి జీవితాన్ని అనుభవించాడు. ఎందుకని? అతను చేసిన కొన్ని పాప పనులు అవ్వచ్చు. పాపం అంటే ఆయన దృష్టిలో అదే పాపం కాకపోవచ్చు. చెల్లెలు వచ్చి అడిగినా, తమ్ముడు వచ్చి అడిగినా, ఇంకెవరు ఏమొచ్చి అడిగి ఎవరు సాయం అడిగినా సరే చేయలేని పరిస్థితిగా ఉంది. పరిస్థితి అయితే ఉంది, కానీ చేయలేని ఆ ఆలోచన విధానం.
అవి ఆయన్ని మేబీ ఆ పాపం కూడా కొంత తగులుతుందేమో మనకు తెలియదు. కానీ పాపపుణ్యాలు పెద్దగా ఎవరు కొంతమంది నమ్మరు, బట్ స్టిల్ అవి అప్పుడప్పుడు వెంటాడుతూ ఉంటాయి అంటారు పెద్దలు. అలాగే జరుగుతోందేమో. ఏది ఏమైనా అందరితో కలిసి ఉంటే వచ్చే ఆనందం. ఒక మాట తగ్గుదామంటే పెద్దవాళ్ళు తగ్గలేరు ఎప్పుడైనా సరే. చిన్నవాళ్ళు తగ్గి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ కలిసిపోతే ఎంత హాయిగా ఉంటుంది. పెద్దవాళ్ళు వెళ్ళి తగ్గి అందరి ముందు సారీ చెప్పి చిన్నవాళ్ళకి చేయలేరు ఆ పని ఎప్పటికీ. కావాలంటే చచ్చిపోవటానికైనా తయారవుతారేమో కానీ చెప్పలేరు. అలాంటప్పుడు ఆ చిన్నవాళ్ళు ఎవరైనా అర్థం చేసుకుని ఒక అడుగు ముందుకేస్తే ఆ సంసారం నిజంగా ఎలా ఉంటుంది? హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది ఆ కుటుంబం అంతా కూడా. Thank you, thank you very much. ధన్యవాదాలు.